ఒకరోజు సాయంత్రం కిరణ్ తన భార్య మందులు కొనడానికి ఒక మెడికల్ షాప్కి వెళ్ళాడు. ఈ మందు మీ దగ్గర దొరుకుతుందా అని అడిగాడు. ఆ షాప్ అతను దొరుకుతుంది, దాని ఖరీదు రెండు వందల రూపాయలు అని చెప్పాడు. అప్పుడు కిరణ్, ఇంతకుముందు ఈ మందు నేను నూట యాభై రూపాయలకు వేరే షాప్లో కొన్నాను, మరి ఇక్కడ ఎందుకంత రేటు అని అడిగాడు. దానికతను, మా షాప్లో అంతా ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, మీకు ఇష్టమైతే కొనండి, లేదంటే వెళ్ళిపోండి అని దురుసుగా ప్రవర్తించాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మెడికల్ షాప్ అతని కారు రోడ్డుపై చెడిపోయి ఆగిపోయింది. అతను ఒక మెకానిక్ని పిలిచాడు. కానీ కారును బాగు చేయటం అతనికి సాధ్యం కాలేదు. అప్పుడు కిరణ్ ఆ దారి గుండా వెళ్తూ మెడికల్ షాప్ అతని వద్దకు వెళ్ళి, నన్ను చూడనివ్వండి, నేను రిపేర్ చేయగలను అని చెప్పాడు. ఆ షాప్ అతను వేరే గత్యంతరం లేక సరే అని అన్నాడు. కిరణ్ కొన్ని నిమిషాల్లోనే కారును రిపేర్ చేశాడు. ఆ షాప్ అతను ఆనందంగా రిపేర్ కోసం ఎంత చెల్లించాలి అని అడిగాడు. అప్పుడు కిరణ్ చిరునవ్వుతో వెయ్యి రూపాయలు అని చెప్పాడు. షాప్ అతను ఆశ్చర్యపడి, వెయ్యి రూపాయలా? ఈ పని కేవలం వంద రూపాయలు మాత్రమే ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు కిరణ్ ప్రశాంతంగా, వంద రూపాయలు కేవలం పని కోసం, మిగతా తొమ్మిది వందలు నా అనుభవం కోసం అని చెప్పాడు. దుకాణదారుడు తన తప్పు తెలుసుకుని గతంలో తన ప్రవర్తన గుర్తుపెట్టుకుని కిరణ్కి క్షమాపణ చెప్పాడు. అలాగే ఏం మాట్లాడకుండా వెయ్యి రూపాయలు చెల్లించాడు. అనుభవం అనేది చాలా విలువైనది. అది ఎప్పుడూ పనితో పోల్చి తక్కువ చేసి చూడకూడదు. నిజమే కదా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.